ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా వచ్చేస్తుంది. భలే సాఫ్ట్ ఉంది కానీ మెటీరియల్ ఇది చాలా, అంటే క్రేప్ మెటీరియల్ లాగా అలా మెత్తగా తగులుతుంది చేతికి.
హ్మ్. ఇది
ఆరెంజ్కి డార్క్ బ్రౌన్ కాంబినేషన్లో ఇది కూడా వెరీ యూనిక్ కలర్ కాంబినేషన్ అండి. బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. సో లావెండర్కి మంచి డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్తో ఉంది, బాగుంది సాఫ్ట్గా మెటీరియల్, షిప్పింగ్ ఫ్రీ ఉంది.
ప్యూర్ గద్వాల్ అండి. హ్యాండ్లూమ్ వీవర్స్ నుంచి తెప్పించిన sarees. ప్యూర్ లైట్ వెయిట్ కూడా ఉంటాయి.
చా గద్వాలంటే కొంచెం చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
హ్మ్. లైట్ వెయిట్.
కలర్ కాంబినేషన్ బాగుందండి, కడితే కూడా చాలా గ్రాండ్గా బాగుంటుందండి. నీట్గా డ్రైప్ చేసుకోవాలి, కాకపోతే పన్నా కూడా పెద్దగానే వచ్చినట్టున్నాయిగా.
హ్మ్.
ఇలా ఈ కలర్ కాంబినేషన్లో మన దగ్గర ఇప్పటిదాకా ఉండకపోవచ్చు చీర. ప్యారెట్ గ్రీన్కి యాష్ బ్లూ కాంబినేషన్ అండి, డిఫరెంట్గా ఉంది. మంచి మెటీరియల్, కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా చూసే వారికి బాగుంటుంది.
ఆ!
అజ్రక్ వేసుకుంటే చాలా క్లాసీగా ఉంటుందండి. అన్ని ఏజెస్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు. జస్ట్ వన్ లేయర్ అలా వేసేసుకుంటే చాలా స్టైలిష్గా ఉంటుంది. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి మనకి పట్టు కాన్సెప్ట్లో ఉండే చీరలు లైక్ గద్వాల్ చీరలు అండి. Ten thousand eight thousand two రేంజెస్లో మంచి కలర్స్, అంటే వీవర్స్ నుంచే పిక్ చేసుకొచ్చి తెచ్చిపెట్టారు విజయ్ విజ్జి గారు. Vijji Fashions అనేసి ఇక్కడ భరత్ నగర్ మూసాపేట ఏరియా వస్తుంది, శక్తి నగర్ ఏరియాలో ఉంది. సో భరత్ నగర్ మెట్రో దగ్గర నుంచి వన్ కిలోమీటర్ సరౌండింగ్స్లో వచ్చేస్తుందండి. ఇంటికి కూడా విజిట్ అవ్వచ్చు. తర్వాత నేను గద్వాల్ చీరల తర్వాత కంచిపట్టులో semi collections three and half థౌసండ్లో భలే ఉన్నాయండి. తన దగ్గర ఏంటంటే బొటిక్, మగ్గం వర్క్స్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, మిషనరీ అంతా కూడా ఇక్కడే పెట్టుకుని ఉన్నారు. sarees ఏదైనా నచ్చితే ఒకసారి తను ఒక రెఫరెన్స్ చూపించారు మనకి మధ్యలో, అది ఇది ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంది ఫినిషింగ్ స్టిచ్చింగ్ అంతా కూడా. ఆ విధంగా ఆ sarees ని మీరు ఇక్కడే స్టిచ్చింగ్ కూడా చేయించేసుకోవచ్చు. అండ్ దాని తర్వాత కోటా sarees లో మంచి బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ చూపించాను. కోటాలో మనకి eight hundred rupees basic cottons ఉంటాయి కదా, అవి కోటాలోనే డిజైనర్ కాన్సెప్ట్తో ఉండేవి. ఉప్పాడ పట్టు, కొన్ని రకాల బనారస్ హెవీ వీవ్తో ఉండే డిజైన్స్ అన్నీ కూడా చూపించానండి. అవే కాకుండా తన దగ్గర ఈ విధంగా కాటన్ dresses, నైటీ కలెక్షన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. With in India shipping free ఉంటుందండి. వెరైటీస్ చూద్దాము. ఖచ్చితంగా మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి. హ్యాపీగా ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎలా అయినా ట్రై చేయొచ్చు. విజీస్ ఫ్యాషన్లో విజయ్ గారు ఉన్నారు. హాయ్ అండి.
హాయ్ అండి.
మన దగ్గర మగ్గం works, computer
computer embroidery, stitching కూడా ఉందండి.
బొటిక్ కూడా, dresses, sarees అన్నీ.
బొటిక్. హ్మ్. sarees అన్నీ ఉన్నాయి.
ఓకే, సో ఈరోజు అయితే మనం అన్ని sarees చూపిస్తున్నాం. శారీలో ఏమేమి ఉన్నాయి మన దగ్గర?
గద్వాల్ sarees, ధర్మవరం పట్టు, fancy sarees, regular wear, daily wear అన్నీ ఉన్నాయండి.
ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు మీరు ఈ business?
టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నామండి.
టెన్ ఇయర్స్ నుంచి.
ఆఫ్లైన్. ఆన్లైన్కి వచ్చి త్రీ మంత్స్ అయింది అంతే.
అంతేనా?
హ్మ్.
ఓకే, గుడ్ గుడ్ అండి, all the best. So first అయితే మనం గద్వాల్ పట్టు చీరలతోటి స్టార్ట్ చేసుకుందామండి.
Thank you.
ఏంటండి ఇవి, ఏ రేంజ్ చీరలు?
ఇవి అప్ టు టెన్ థౌసండ్ వరకు ఉన్నాయండి. ప్యూర్ గద్వాల్ అండి. హ్యాండ్లూమ్ వీవర్స్ నుంచి తెప్పించిన sarees. ప్యూర్ లైట్ వెయిట్ కూడా ఉంటాయి.
చా గద్వాల్ అంటే కొంచెం చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
హ్మ్. లైట్ వెయిట్.
కలర్ కాంబినేషన్ బాగుందండి. స్కై బ్లూకి మనకి డీప్ పర్పుల్ కలర్ వస్తుంది. ఇలాగ అందరికీ బాగుంటుంది. గద్వాల్ చీరలు అన్ని ఏజెస్ వాళ్ళు కడుతున్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు
గ్రాండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి ఇలాగ. ఎంతండి ఇది పర్టికులర్గా?
బ్లౌజ్ టెన్ థౌసండ్ అండి.
టెన్ థౌజండ్ ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో నెక్స్ట్ శారీ అండి, ఆరెంజ్కి డార్క్ బ్రౌన్ కాంబినేషన్లో. ఇది కూడా వెరీ యూనిక్ కలర్ కాంబినేషన్ అండి, బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇదెంతండి?
ఇది కూడా టెన్ థౌసండ్ అండి.
టెన్ థౌజండ్. షిప్పింగ్ అండి, కొరియర్ ఒకవేళ ఆన్లైన్లో కొంటే
షిప్పింగ్ ఫ్రీ అండి ఈ పట్టు sarees కి. అంటే లోకల్ అంటే యుఎస్ వాళ్ళకి కాకుండా ఇండియా వరకు free Free shipping.
ఇండియా free ఇస్తారు. Okay, so ఈ కలర్ కాంబినేషన్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ చేసుకోండి. మంచి గద్వాల్ పట్టు చీర, ఆరెంజ్కి డార్క్ బ్రౌన్ కాంబినేషన్ అండి. అన్ని ఏజెస్ వాళ్ళు వాడొచ్చు ఇది ఇంకా. ఎస్, నెక్స్ట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే లావెండర్ అండ్ మీకు పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. సో మనందరి ఫేవరెట్. దీనికి ఏంటంటే సిల్వర్ జరీతో వచ్చింది. జనరల్గా గద్వాల్లో ఎక్కువ సిల్వర్ రాదు కదా మామూలుగా,
ఇది ఇప్పుడు ట్రెండ్,
కాబట్టి ఇప్పుడు సిల్వర్ జరీనే వాడుతున్నారు.
క్లాసీ లుక్ వస్తుంది సిల్వర్ వల్ల.
సో ఇది ఒకటి, ఇది కూడా టెన్ థౌజండేనా అండి? Okay, So sari అనేది డ్రేప్ చేస్తే లుక్ ఇలా ఉంటుంది.
Ten thousand.
కలర్ కాంబినేషన్ కోసం పెడుతున్నానండి, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. సో చిలక పచ్చ కలర్కి ఒక different Ash blue అంటారు కదా, ఆ బ్లూతో ఉంది.
Ash colour.
ఈ కలర్ కాంబినేషన్లో మన దగ్గర ఇప్పటిదాకా ఉండకపోవచ్చు చీర. ప్యారెట్ గ్రీన్కి యాష్ బ్లూ కాంబినేషన్ అండి, డిఫరెంట్గా ఉంది టెన్ థౌజండ్లో. సో మన దగ్గర గద్వాల్ పట్టు అంటే ఎన్ని ఉన్నాయండి? ఎన్ని చీరల వరకు ఉన్నాయి ఇట్లా ప్యూర్ చీరలు?
ఇట్లా ప్యూర్ చీరలు టెన్ టెన్ వరకు ఉన్నాయండి.
ఓకే, సో ఇది వచ్చేసి మీకు ఇంకొకటి మన టొమాటో పింక్కి గ్రీన్ బార్డర్ తోటి, కింద బార్డర్ కొంచెం పెద్దగా వచ్చింది, పళ్ళు అంతా గ్రాండ్గా ఉంది. ఇక్కడ ఇటువైపున పైన కూడా మనకి బార్డర్ వచ్చేసింది, మధ్యలో అంతా సిల్వర్ జరీ లైన్స్, మధ్యలో బూటాస్ తోటి వచ్చింది. బ్లౌజెస్ అన్నీ ప్లెయిన్. ఇంకొక డిఫరెంట్ కలర్ కాంబినేషన్, ఫెయిర్గా ఉండే వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ కలర్ combination, బాగుంది.
Wine wine colour
సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇవి మధ్యలో రుద్రాక్ష బూటీస్ అండ్ పీకాక్స్ వచ్చాయి. ఇలా వచ్చేస్తుందండి శారీ అంతా కూడా, నైస్ లుక్. సో ఎల్లోకి ఇందాక చూసిన యాష్ బ్లూవా కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. సో మీకు ఏదైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ కలర్స్ అన్నీ కూడా ప్యూర్ గద్వాల్ పట్టు చీరలు. చూడండి ఇలాగా ఇలా పోగులు అది వచ్చి ప్యూర్ మనకి నే నేతన్నల దగ్గర నుంచి వచ్చిన చీరలు అని చెప్పొచ్చు. సో ఇవన్నీ గద్వాల చీరలు. నెక్స్ట్ కంచిపట్టు చూపిద్దామా అండి. సో ఇవైతే కొంచెం ఇంకొంచెం తక్కువ రేట్ అటండి, ఎయిట్ థౌజండ్ ఆ రేంజ్లో వచ్చేస్తాయి. ఏంటండి దానికి దీనికి తేడా?
బార్డర్ చిన్నదండి, స్మాల్ బార్డర్.
ఓకే, ఇది కొంచెం ఓకే, ఇవైతే ఎయిట్ థౌజండ్లో వస్తాయి. దీనికి కూడా ఇట్లా రిచ్ పళ్ళు ఉంటుంది, ఇక్కడంతా బూటీస్ వచ్చాయి. బ్లౌజ్ కూడా సేమ్ ప్లెయిన్లో వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ కలర్ అండి. నెక్స్ట్ మనకు ఓపెన్ చేసేదాకా సర్ప్రైజ్ ఉంటుంది గద్వాల్ చీరలు.
సో ఇలా ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి మంచి బ్రైట్ కలర్. ఇదైతే ఎయిట్ కేనా?
సెవెన్ ఫైవ్కే వస్తుంది మనకి.
సెవెన్ ఫైవ్ ఓకే అండి. So next variety. So ఇది గద్వాల చీరలో కామన్గా కనిపిస్తుంటుంది, గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషను ఇలా వచ్చేస్తుంది. ఇదైతే చాలా బ్రైట్ ఉంటుందండి. ఎయిట్ థౌజండ్లో వచ్చేస్తుంది. ఒక ఫ్యాన్సీ చీర అయినా ఐదారు వేలలో ఉంటున్నాయి కదా, మనకు ఒక మంచి గద్వాల పట్టు చీర ఎయిట్ థౌజండ్లో. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో విజయ్ గారికి కాంటాక్ట్ చేయండి. మీరు వీడియో కాల్ అది కూడా తీసుకోవచ్చు. తన ఇంటి దగ్గరనే షూట్ అనేది నడుస్తుందండి. ఓకే, అంతేనా? ఎయిట్ థౌజండ్లో ఇంక ఇవేనా అండి?
ఇంతే ఉన్నాయి.
ఓకే, నెక్స్ట్ కంచిపట్టు చూపిద్దామా? సో నెక్స్ట్ వచ్చేసి కంచిపట్టు వెరైటీస్ అండి. వీటిల్లో మనకి బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి తన దగ్గర. మంచి ప్రీమియం లుక్ ఉన్నాయి.
సెమీస్ ఇవి త్రీ ఫైవ్
సెమీ పట్టున ఏ range చీరలు అండి ఇవన్నీ?
semi త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
సూపర్ కదా అసలు. పిల్లలకి ఏదైనా లెహంగాస్ చేయించాలన్నా బాగుంటాయి.
క్వాలిటీ కూడా బాగుంది, చాలా బాగుంటుంది.
ఓకే, పళ్ళు పార్టీలా గ్రాండ్గా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి
ఆల్రెడీ మనం ఇందులో ఒక లెహంగా చేయించాము.
ఓకే చూద్దాం. శారీ ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
Three thousand five hundred.
Three thousand five hundred all over sari ఇలా అండి. కట్టుకుంటే రిచ్ లుక్కే ఉంటుంది. అంటే కంచిపట్టు చీర కదా మనకి. ఇవి చెప్పితే కానీ అర్థం కావండి ప్యూర్ అంటే చాలామందికి అర్థం కావు, అందరికీ కావని కాదు కానీ ఉంటుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ, మన కంఫర్ట్ అది ఉంటుంది.
అవును,
బట్ లుక్కే మెయిన్, బాగుండాలి గ్రాండ్గా అనుకుంటే చాలా బాగుంది. త్రీ ఫైవ్లోనే షిప్పింగ్ కూడా ఫ్రీగానే ఇస్తున్నారు. శారీ ఆల్ ఓవర్ మనకి ఈ లుక్తో వచ్చేస్తుంది.
ఇది సారీ.
ఇలా ఉంటుందండి. ఇది కూడా మీకు three thousand five hundred. Colour చాలా బాగుంది. సో వీటిల్లో మంచి వెరైటీలు అయితే ఉన్నాయి. పళ్ళు కూడా చూపిద్దామా? ఓకే, ఇది పళ్ళు అండి. శారీ పార్ట్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది కామన్ డిజైన్. ఇంక ఇది ఫార్టీ ఫైవ్ థౌజండ్లో ఉంది, సెవెంటీ థౌజండ్లో ఉంది, లక్షన్నరలో కూడా ఉంది డిజైన్. తన దగ్గర ఇప్పుడు three thousand five hundred same replica అండి. సెమీ పట్టు లుక్తో మంచి టిష్యూ డిజైన్ అనమాట. కలర్ డిజైన్ బాగుంది. సో ఇది ఇంకొక వెరైటీ. సో ఇది పళ్ళు పార్ట్ అండి. సో శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. సో లావెండర్కి మంచి డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్తో ఉంది, బాగుంది. సాఫ్ట్గా material, three five shipping free ఉంది. నెక్స్ట్ వెరైటీ అండి. కలర్ కాంబినేషన్ ఇదైతే సూపర్ ఉంది. అంటే మంచి డిజైనర్ లుక్తో వస్తుంది. కడితే కూడా చాలా గ్రాండ్గా బాగుంటుందండి. నీట్గా డ్రైప్ చేసుకోవాలి. కాకపోతే మన కాస్ట్లీ ఫార్టీ ఫైవ్ థౌజండ్ చీరలాగే ఉంటుంది.
ఇది కొంచెం
పన్నా కూడా పెద్దగానే వచ్చినట్టున్నాయిగా ఇలా.
ఇది కొంచెం స్మూత్గా ఉంది. Four thousand.
Four thousand okay. ఇలా లైట్ వెయిట్గా కూడా ఉంది, ఓవర్ వెయిట్గా కూడా లేదు. మంచిగా నగలు పెట్టేసుకుంటే రెడీ అయిపోయి చాలా బాగుంటుందండి. సో ఇదైతే ఫోర్ థౌజండ్లో ఉంది. ఓకే, నెక్స్ట్ వెరైటీ అండి. రమా గ్రీన్ కలర్ కాంబినేషన్తో లావెండర్ ఇలా వస్తుంది. ఈ శారీ కలర్ అండ్ డిజైన్ చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి.
ఇవి వీవింగ్ వన్ ల్యాక్ శారీలో కూడా ఉన్నాయి.
ఈ వీవింగ్ వన్ ల్యాక్ శారీలో కూడా ఉంది. బాగుందండి, చాలా బాగుంది. కట్టుకుంటే కూడా మనకి రిచ్ ఫీల్ ఉంటుంది. ఇలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. ఇందాక మనం చూసిన కంచిపట్టు చీరల్లోనే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఇలా వస్తుందండి పట్టు. మనకి లెహంగా కాస్ట్లీ లుక్కే ఉంది కదా మనకి, నార్మల్ దానిలాగే ఒక ఏడెనిమిది వేలు కొంటే ఎలా ఉంటుందో పట్టు మెటీరియల్ అదే విధంగా వచ్చింది. త్రీ ఫైవ్లోనే ఇలా బ్యూటిఫుల్గా సెట్ చేశారు. అండ్ దీనికి వచ్చేసి పైతానీ బనారసి, ఇది మీరే అటాచ్ చేశారండి? లే ఓనికే వచ్చింది Fifteen hundred.
లేదు, విత్ చున్నీ. చున్నీ అలాగే ఫిఫ్టీన్ హండ్రెడ్ అది చున్నీ.
సో ఇట్లా మీరు సెట్గా కూడా ఇస్తారు.
చ- ఉమ్.
దీనికి వచ్చిన బ్లౌజ్ ఇక్కడ స్టిచ్ చేసేసి ఇస్తారు వాళ్ళకి మెజర్మెంట్స్ తీసుకొని.
స్ట్రెచ్ చేసేసి ఉమ్.
బొటిక్ సర్వీసెస్ కూడా ఉన్నాయా?
ఉన్నాయండి.
ఓకే, మొత్తం సెట్గా కొనాలి అంటే ఎంతకి ఇస్తారండి?
అది టెన్ థౌసండ్ వరకు అవుతుంది.
టెన్ థౌజండ్ విత్ బ్లౌజ్ కొంచెం.
ఆ మగ్గం వర్క్ విత్ మగ్గం వర్క్ బ్లౌజ్.
ఓకే, సూపర్ అండి. నెక్స్ట్ వచ్చేసి కోటా శారీస్లో మంచి డిజైనర్ లుక్ ఉండే చీరలు అండి. Kotas are famous for all light weight and దాని యూనిక్నెస్ ఈ ఎండాకాలంకి చాలా బాగుంటాయి. సో ఇది డిజైనర్ కోటా శారీ అండి. మీకు ఇలా ఒక ప్యాటర్న్ లాగా వస్తుంది, రంకాట్ డిజైన్స్లో వచ్చినట్టు. ఈ ఫ్లోరల్ డిజైన్స్ని హైలైట్ చేస్తూ ఇట్లా జరీ వర్క్ అనేది ఇచ్చారు. మొత్తం శారీ అంతా స్కాలపింగ్ చేయించారండి, స్కాలప్ తోటి ఉంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, మనకి ఇలా సింపుల్ ప్రింట్తో బ్లౌజ్ వచ్చేసింది. ఎంతండి ఇది?
Two thousand six hundred.
Two thousand six hundred free shipping. వీటిల్లో మంచి లైట్ కలర్ చార్ట్స్ ఉన్నాయి కదా కొంచెం. ఇది ఒక చీర టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో. ఓకే, ఇది ఒక కలర్ ఉందండి, బ్యూటిఫుల్ కలర్ ఇది కూడా. మీకు నచ్చితే స్క్రీన్ షాట్స్ చేసేసుకోండి. మొత్తం స్కాలప్తో వస్తుంది చీర, ఇలా ఉంటుంది. ఓకే, ఇది ఇంకొకటి గ్రీన్ కలర్లో ఇలా వస్తుందండి. స్కాలపింగ్ చూడండి, చాలా మొత్తం శారీ మొత్తం ఉంది స్కాలపింగ్ అయితే కనుక వేస్తే కూడా చాలా క్లాసీ లుక్తో ఉంటుందండి ఇది. చూడండి, నాలుగు పొరలు వేసిన ఎంత ఫాల్ ఉందో మెటీరియల్కి. అన్ని ఏజెస్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఈ సమ్మర్లో ఎనీ ఈవెంట్కి, ఈవినింగ్ సింపుల్ పార్టీస్కి కట్టుకోవడానికి లుక్ కూడా బాగుంటుంది. సో ఇవన్నీ మనకి టూ థౌజండ్ ఆ రేంజ్ కదా, two thousand six hundred.
Two thousand six hundred.
ఇంకొంచెం తక్కువలో ఉండే వెరైటీస్ కూడా ఉన్నాయి. సో ఇది ఇంకొక కలర్ అండి. సో ఇది ఇంకొక కలర్. నెక్స్ట్ ఇవి కూడా కోటాసేనా అండి?
ఇవి కోటాస్ కాటన్స్లో.
కాటన్స్లో, అంటే రెగ్యులర్ రో రోజు
ఇవి రెగ్యులర్ వేర్కి యూజ్ అవుతాయి, ఆఫీస్కి. ఇవి వచ్చేసి ఉమ్.
రోజువారీ చీరలు కట్టే వాళ్ళకి బాగుంటాయి ఇవి. ఓకే, ఇదేంటంటే జరీ బార్డర్తో వస్తుంది.
ఇవి నైన్ హండ్రెడ్.
కింద మీకు ఇక్కడ చిన్న జరీ బార్డర్, ఇదంతా ప్రింట్ వచ్చేస్తుంది.
Two sides zari border ఇచ్చారు.
ఓకే, నైన్ హండ్రెడ్లో.
ఉమ్.
వీటిల్లో మీకు ఇలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో. షిప్పింగ్ కూడా ఫ్రీగానే ఉంది. సో ట్రై చేయండి నచ్చితే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ శారీ కలెక్షన్స్. ఇవన్నీ ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉన్నాయండి?
ఇవి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలా ఉన్నాయండి.
Okay
Two thousand six hundred to five thousand range వరకు ఉన్నాయి.
ఓకే, సో ఇదేంటంటే
బెనారస్లోనే క్రేప్.
క్రేపు కిందంతా అక్కడ జంగిల్ థీమ్ లాగా మనకి ఏదో ఒక
శారీ మొత్తం ఒకటే కలర్ ఉంటుంది, బ్లౌజ్ ఒకటి కాంట్రాస్ట్ ఉంటుంది.
కడితే చాలా అందంగా ఉంటుంది కదా. సో ఇలా వస్తుందండి. ఈ ఫ్లెమింగో బర్డ్స్ సంథింగ్ అలా వచ్చేసాయి. వీవింగ్ అనేది జరీలో మంచి ఆరెంజ్ కలర్కి ఇది ఈ కలర్తో మనకి ఇలా వచ్చింది. సీ గ్రీన్ కలర్ తోటి బ్లౌజ్ అండి. మెటీరియల్ ఏమన్నారండి?
కంచి క్రేప్.
కంచి క్రేప్సా? ఓకే. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాము. ఇది బనారసీనా?
ఇది బెనారస్ క్రేప్ మెటీరియల్, కాంట్రాస్ట్ వస్తుంది.
సో బ్లౌజ్ ఒక్కటి కాంట్రాస్ట్ వచ్చింది, పెద్ద బార్డర్తో వచ్చింది. జనరల్గా బనారస్ చీరలకి ఎక్కువ పెద్ద బార్డర్లు రావు.
రావు.
సో ఈ శారీకి ఏంటంటే మంచిగా వచ్చిందండి, భలే ఫాలింగ్ ఉంది.
ఇది శారీ.
ఎంత ఇది?
ఇది టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్.
భలే ఉందండి, చాలా ఫాలింగ్ ఉంది. ఒక ఎయిటీన్ థౌసండ్ శారీ లాగా కనిపిస్తుంది. నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, ఇదైతే వెంటనే సేల్ అయిపోయింది. సో అలాంటి ఒక ఇంకొక కొంచెం ఫాలింగ్ మెటీరియల్తో ఇంకొక చీర. ఇది బ్లౌజా?
ఇది blouse.
Okay. Sari all over ఇలా గ్రీన్ టిష్యూ. ఓకే, పళ్ళు అక్కడ కొంచెం సరిగ్గా పెట్టరా. సో పళ్ళు ఇలా వస్తుందండి. కాంట్రాస్ట్లో మీరు బ్లౌజ్ చూసారు. ఇది డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో ఉంది. ఈవినింగ్ నైట్ పార్టీస్కి రిసెప్షన్స్ వేరుగా బాగుంటాయి.
అది నెక్స్ట్ కింద చూ.
ఓకే, సో ఇదండి
ఇవి ప్యూర్ బెనారస్ sarees అండి, ఫైవ్ థౌజండ్.
ఫైవ్ థౌజండ్ రేంజ్లో పళ్ళు పార్ట్ ఇది.
పళ్ళు,
అండ్ ఇదంతా శారీ all overs.
శారీ, బ్లౌజ్ Plain వస్తుంది.
ఓకే ఓకే, అందులోనే ఇవన్నీ కలర్స్. ఫైవ్ థౌజండ్ అండి.
Five thousand.
So ఒకసారి ఈ శారీ కూడా ఓపెన్ చేద్దాము. చిన్న బార్డర్సే వచ్చాయి. పళ్ళు అండ్ ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా వచ్చేస్తుంది. భలే సాఫ్ట్ ఉంది కానీ మెటీరియల్ ఇది చాలా, అంటే క్రేప్ మెటీరియల్ లాగా అలా మెత్తగా తగులుతుంది చేతికి.
ఇది
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా వస్తుందండి ఇలా చిన్న బార్డర్ తోటి.
ప్లెయిన్ బ్లౌజ్.
Okay, nice.
ఇది కొంచెం ఒక త్రీ హండ్రెడ్ ఎక్కువ. ఇది వీవింగ్ డిఫరెంట్ ఉంటుంది, ఆల్ ఓవర్ వీవింగ్ ఉంది ఇది.
Okay, five thousand three hundred అండి ఇది. ఓకే, ఆల్ ఓవర్ వీవింగ్ ఇలా. కలర్ కూడా ఇంక అందరికీ నప్పే కలర్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది.
ప్లెయిన్
ఓకే,
నార్మల్ ఫ్యాన్సీ sarees. ఇది కాస్ట్ ఒక్క నిమిషం.
ఏ రేంజ్లో ఉంటుందండి ఇది?
ఇది two thousand eight hundred.
Okay, sari all over ఇలా వస్తుంది. పళ్ళు ఏమో కొంచెం హెవీగా ఉంది. ఓకే, అజ్రక్ డిజైన్స్ అండి. ఇంకా ఎవరైనా కొనకుండా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి, బాగుంటాయి అసలు. ఇది పళ్ళు పాట అంత రన్నింగ్ అండి,
And run ఇది బ్లౌజ్ వచ్చేసి ఇది అండి, బాందిని స్టైల్.
బాందిని స్టైల్లో మంచి మెటీరియల్, కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా చూసేవారికి బాగుంటుంది. అజ్రక్ వేసుకుంటే చాలా క్లాసీగా ఉంటుందండి. అన్ని ఏజెస్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు. జస్ట్ వన్ లేయర్ అలా వేసేసుకుంటే చాలా స్టైలిష్గా ఉంటుంది, ఎస్పెషల్లీ పార్టీస్కి. ఎయిటీన్ హండ్రెడ్ అండి.
Eighteen hundred.
Eighteen hundred.
Okay, so blouse వచ్చేసి మనకి ఈ విధంగా బాందిని ప్రింట్తో వచ్చింది. మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఎయిటీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. షిప్పింగ్ కూడా ఫ్రీ ఉందండి. సో వీటిలో కలర్స్ చూపిస్తాను. ఇదైతే ఇంకా ఆల్ టైమ్ ఫేవరెట్ అందరికీ. అండ్ ఇప్పుడు కొత్త కలర్స్ కూడా వచ్చాయండి ఈ డిజైన్స్లో. ఇలాగా మంచి రాణి పింక్ ఉంది. ఈ బ్లూ ఇప్పుడు వస్తుంది, ఒక ఒక వన్ టూ మంత్స్ నుంచే ఈ కలర్ వస్తుందండి. బాగుంది కలర్ కూడా. ఇది మనకి బ్లాక్ కలర్లో, అంటే సారీ బ్లాక్ కాదు, డార్క్ బ్రౌన్లో.
బ్రౌన్.
యా, సో నెక్స్ట్ ఉప్పాడ చీరలు. ఏంటండి ఇవి? ఉప్పాడలో ఏ రేంజ్ చీరలు?
ఉప్పాడ పట్టు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓహో, సో పళ్ళు పార్టీలా వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ డిజైన్ మనకి ఈ విధంగా. బార్డర్ చూడండి ఎంత బాగుందో. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఈ డిజైన్తో వచ్చేస్తుంది. ప్రైస్ అండి?
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓకే, సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా విత్ చిన్న బార్డర్ వస్తుందా?
ఆహా, బార్డర్ ఏం రాదు, just Plain sir.
Only plain. So ఇది పళ్ళు పార్ట్. ఓకే, ఇంకొకసారి ఇవన్నీ ఈ మూడు కూడా అదే రేంజ్ అండి?
ఆహా, లేదండి, ఇది తక్కువే, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇది.
ఓకే
పళ్ళు వచ్చేసి ఇది.
okay, sari all over design ఇలా వస్తుంది, కొంచెం డిఫరెంట్గా ఉంది. ఏ రేంజ్ అండి ఇది?
ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓకే
ఇది వచ్చేసి four thousand five hundred.
okay, nice. కడితే కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది కదా ఇది. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉప్పాడ పట్టు. ఎలాంటి ఏజ్ వాళ్ళకి బాగుంటుంది అంటారు ఉప్పాడ పట్టులు?
మిడిల్ ఏజ్ వాళ్ళకి బాగానే ఉంటుందండి.
మనం కట్టేదాన్ని బట్టి ఇంకా మంచిగా ఏదైనా.
మనకి బ్లౌజ్ హైలైట్ చేసుకుంటే మగ్గంతో బాగుంటుంది.
యా, ఇవే కాకుండా తన దగ్గర ఇంకా కొంచెం మంచి మంచి ఇట్లా లో రేంజ్, అంటే ఏ రేంజ్ నుంచి ఉంటాయండి?
ఇవి థౌజండ్ అలా ఉన్నాయండి.
ఉంటాయి. ఇక్కడంతా మీరు బ్యాక్గ్రౌండ్లో చూసి,
స్టార్టింగ్ సెవెన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయండి మన దగ్గర శారీ.
సో ఇవన్నీ కూడా చీరలే, లో రేంజ్ చీరలు.
లో రేంజ్ చీరలు.
సో ఇటువైపు నుండి dresses?
ఇవి dresses
ఓకే, dresses అయితే ఏ రేంజ్లో ఉంటాయండి?
స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ టాప్స్ ఉన్నాయి. Five hundred sets seven seven హండ్రెడ్లో ఉన్నాయి.
okay, ఇది ఓకే,
ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ వరకు ఉన్నాయి.
ఇదే రేంజ్ అండి Fifteen hundred.
అది ఫిఫ్టీన్ అండి.
సో దీనికి ఇట్లా మనకి cotton.
three piece set అది. చున్నీ కూడా
ఓకే ఓకే, ప్యూర్ మల్ కాటన్, మెత్తగా భలే ఉంది.
మల్ కాటన్ అది.
ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో. అన్ని సైజెస్ ఉంటాయా?
అన్ని సైజెస్ ఉంటాయండి. అది ఓన్లీ టూ పీస్ సెట్ అండి, thousand fifty.
Okay okay, so ఇది వచ్చేసి కుర్తీ, ఇంక summer friendly pure cotton materials తోటి. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండి, ప్లాజో తోటి. ఓకే, ఎంత ఇది?
Thousand fifty.
Thousand fifty. Okay, ఈ బటర్ఫ్లై ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. ఎంతండి ఇవి?
అవి ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి.
ఓకే, ఓకే, సాఫ్ట్ కాటన్ మెటీరియల్తో మల్ కాటన్ ఇవ్వండి.
ఇంకోటి మల్ కాటన్లో ఫ్రాక్ అది.
ఓకే, సో ఇవే రేంజ్ అండి.
అది ఎయిట్ హండ్రెడ్ అండి.
Okay, nice, pure cotton material. Yeah, so ఇంక ఇవన్నీ కూడా cotton related dresses. And
silk party wear కూడా ఉన్నాయి, fifteen hundred range.
okay Okay, ఇంకా వీటిల్లో కూడా పట్టు చీరలేనండి.
ఇవి నైటీస్, నైట్ dresses అలా ఉన్నాయండి.
నైటీస్ అయితే ఏ రేంజ్లో ఉన్నాయి?
అప్ టు థౌజండ్ వరకు ఉన్నాయండి. ఇవి స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ నుంచి ఉన్నాయి.
ఓకే,
ఇవి బ్రాండెడ్వి కూడా ఉన్నాయి కొంచెం.
ఇది ఎంత డీప్?
అది త్రీ హండ్రెడ్ అండి.
ఓకే, సో ఇలాంటి బ్రాండెడ్ నైటీస్ కూడా ఉన్నాయి.
ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఇవి.
ఓకే
ఇట్లా కాలర్వి కూడా ఉన్నాయి.
ఓకే
ఇది వచ్చేసి ఆల్ఫైన్ ఫ్లా ఫ్యాబ్రిక్ అండి. ఇంకా ఫ్రాక్ టైప్ స్మోకింగ్ వస్తుంది కదా, అలాంటివి కూడా ఉన్నాయి.
ఓకే, నైస్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి.
వీటన్నిటికీ పాకెట్స్ కూడా ఉంటుంది.
Okay, so nighties, dresses, sarees, పట్టు చీరలు అన్నీ ఒక దగ్గరే అనమాట.
ఇది
ఓకే ఓకే
ఇది ఫ్రాక్ టైప్.
ఓకే అండి. సో మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. Thank you అండి విజయ్ గారు. Good luck for your business.
Okay.
Thank you for watching guys.